హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాష్రూమ్లోకి వెళ్ళిన అన్వి అలాగే షవర్ ఆన్ చేసి దానికి కింద నిలబడి తన కన్నీళ్ళని ఆ షవర్ నీళ్ళల్లో కలిపేస్తుంది. మహేశ్వరి గారు ప్లేట్ పట్టుకొని అన్వి రూమ్కి వచ్చి తన్ని చూస్తుంది. అన్వి బెడ్పై కూర్చొని డల్గా కనిపించేసరికి మహేశ్వరి గారికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కూతురు కడుపు కడుపుతో ఉంది అని సంతోషపడేలోపే వాళ్ళకి ఫోన్ రావటం, కంగారుగా హాస్పిటల్కి వెళ్ళటం, అబార్షన్ అవ్వటం అన్నీ ఒక్కరోజులోనే జరిగిపోతాయి. మహేశ్వరి గారు కన్నీళ్లు తుడుచుకొని పెద్దమ్మాయి అంటూ లోపలికి వస్తుంది. తల్లి గొంతు విని తన చెంపలపై ఉన్న కన్నీళ్ళని తుడుచుకొని మహేశ్వరి గారి వైపు చూస్తుంది. తల్లిని చూసేసరికి ఇంకా ఏడుపు తన్నుకొచ్చి అమ్మా అంటూ తన్ని హగ్ చేసుకొని ఏడుస్తుంది. కూతురి బాధని చూడలేక పోతుంది మహేశ్వరి గారు. తన ఏడుపు చూడలేక మహేశ్వరి గారు కూడా కన్నీళ్లు పెట్టుకుంటారు. కానీ వెంటనే తను కూడా ఏడిపిస్తే అన్వి ఇంకా ఏడుస్తుంది అనుకుని పెద్దమ్మాయి వద్దు అన్నట్టుగా కన్నీళ్లు తుడిచి పక్కనే ఉన్న ప్లేట్ తీసుకుని అన్వికి టిఫిన్ తినిపించబోతుంది. వద్దమ్మా అంటూ ప్లేట్ని చిన్నగా తోసేస్తుంది. నా బంగారం కదూ, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా, కొంచెం తినరా అంటూ బ్రతిమలాడి తనకి తినిపిస్తుంది. తర్వాత తనకి టాబ్లెట్స్ వేస్తుంది. కొద్దిసేపు రెస్ట్ తీసుకోమ్మా. కొద్దిసేపు ఆగి రెస్ట్ తీసుకుంటా అమ్మా, హాస్పిటల్లో పడుకునే ఉన్నాగా. అన్వి చెంపపై చేయి వేసి ఎక్కువసేపు కూర్చోకు, త్వరగా పడుకో, ఎక్కువ ఆలోచించకు అని నుదుటిపై ముద్దు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చిన మహేశ్వరి గారు కన్నీళ్లు పెట్టుకుంటారు. అటుగా వెళ్తున్న జగదీష్ గారు తన్ని చూసి దగ్గరికి వెళ్తారు. మహి అంటూ తన భుజంపై చేయి వేస్తారు. జగదీష్ గారు పిలిచేసరికి వెనక్కి తిరిగి తన్ని చూసి హగ్ చేసుకుని ఏడుస్తుంది. జగదీష్ గారు తను ఎందుకు ఏడుస్తుందో గ్రహించి పెద్దమ్మాయి కోసం బాధపడుతున్నావా మహేశ్వరి గారు అని తలూపి దాని బాధని చూడలేకపోతున్నా అండి. జగదీష్ గారు తన కన్నీళ్లు తుడిచి బాధపడకు మహి, పెద్దమ్మాయిని మనం జాగ్రత్తగా చూసుకుందాం, ఇక్కడే ఉంటే నువ్వు ఓ బాధపడుతుంది తను చూసి, పెద్దమ్మాయి ఇంకా బాధపడుతుంది అని తన్ని ఓదార్చి అక్కడి నుండి తీసుకెళ్తాడు. మహేశ్వరి గారు వెళ్ళాక అన్వి అలాగే బెడ్పై కూర్చొని తన కడుపుపై చేయి వేసుకొని కడుపు వైపు చూస్తూ గుక్కపెట్టి ఏడుస్తుంది. ద్రోణ ఫ్రెష్ అయి బయటకు వచ్చి చూసేసరికి తన డ్రెస్ కనిపించదు. అది చూసి హనీ అంటూ పిలుస్తాడు. మళ్ళీ అంతలో ఏదో గుర్తొచ్చి అది దాని పుట్టింటికి వెళ్ళింది కదా అని అనుకుని ఒక్క నిమిషం తన మనసు మూగబోయింది. కానీ వెంటనే తేరుకొని కబోర్డ్లో ఉన్న డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకుని వస్తాడు. రోహిణి గారు కాఫీ తీసుకొచ్చి కన్నయ్య కాఫీ అంటూ తనకిస్తుంది. వద్దు మామ్. రోహిణి గారికి అర్థమైంది ద్రోణ బాధపడుతున్నాడని. కన్నా, మొన్నటి నుండి నువ్వు ఏం తినలేదు, కనీసం ఈ కాఫీ అయినా తాగునానా అంటూ బ్రతిమలాడుతుంది. తల్లి అంతలా బ్రతిమలాడేసరికి కప్ తీసుకుని కాఫీ తాగుతాడు. కన్నా, నిన్నొకటి అడగనా? ఏంటి మామ్? అన్వికి నీకు మధ్య గొడవేంటి అని డైరెక్ట్గా అడిగేసరికి ద్రోణ షాక్ అయి తన వైపు చూస్తాడు. మామ్? నాకు తెలుసు కన్నా, మీరు గొడవ పడ్డారు. కానీ ఆ గొడవ ఏంటో నాకు తెలియదు. ఎందుకంటే ఒకరి మాటలు వినడం సంస్కారం కాదు అని నేను వెళ్ళిపోయాను. కానీ ఒకటి అర్థమైంది, నువ్వు అన్విని అపార్థం చేసుకున్నావు అని. అది ఏ విషయం అనేది నాకు తెలియదు. కానీ ఇప్పుడు మీరు ఇద్దరు బిడ్డని పోగొట్టుకున్నారు. ఇద్దరూ నష్టపోయారు. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నా. ఇప్పటికైనా చెప్పు కన్నా, ఏమైంది? ద్రోణ బాధగా అలాగే తల్లి వైపు చూస్తున్నాడు. తనకి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉన్నాడు. రోహిణి గారు ద్రోణ చేతిని తన చేతిలోకి తీసుకొని తలపై పెట్టుకొని ఇప్పటికైనా చెప్పు కన్నా, ఏమైంది? లేకపోతే నా మీద ఒట్టే అనగానే మమ్ అంటూ షాక్ అయి తన తలపై నుండి చేతిని తీసి బాధగా జరిగింది చెప్తాడు. అంతా విన్న రోహిణి గారు కోపంగా ద్రోణపై చేయి ఎత్తుతారు. ఫస్ట్ టైం తన మీద చేయి ఎత్తిన తల్లికి చూసి షాక్ అవుతాడు ద్రోణ. బాధగా ఉన్న ద్రోణ ఫేస్ చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగి ఎత్తిన చేతిని దించి బాధగా చూడు కన్నా, అన్వి నిప్పు లాంటిది, నిప్పుకి చెదలు పట్టవు అనేది ఎంత నిజమో అన్వి ఏ తప్పు చేయదు అనేది కూడా అంతే నిజం. కానీ నువ్వు తన్ని అనుమానించావు. నువ్వు ఎంత కష్టమైన మాటలు మాట్లాడకపోతే అన్వి అంతలా ఏడ్చుకుంటూ బయటకు వస్తుంది చెప్పు. దానివల్ల తను స్లిప్ అయి మెట్లపై నుండి పడిపోయింది. తప్పు చేశావు కన్నా, అన్విని అనుమానించి చాలా పెద్ద తప్పు చేశావు. ఇన్ని రోజులు మీ నాన్న నిన్ను ఏమన్నా నిన్ను వెనక వేసుకుని వచ్చేదాన్ని. ఎందుకంటే నువ్వు ఏం చేసినా మంచి చేస్తావు అనే నమ్మకం. కానీ ఈరోజు అన్వి విషయంలో తప్పు చేశావు. ఒక విధంగా చెప్పాలంటే అన్వికి అబార్షన్ అయింది నీ వల్ల. ఆ మాటకి ద్రోణ గుండె బద్దలైంది. ఆ ప్రయత్నంగా కళ్ళల్లో నుండి నీళ్లు వస్తాయి.
అవును, నీ వల్లే అలా జరిగింది. నువ్వు తనని బాధ పెట్టకపోయి ఉంటే అసలు తను కిందికి వచ్చేదే కాదు. ఈ ఇంటి వారసుడు దూరమయ్యేవాడే కాదు అని ఏడుస్తూ, నాకు తెలిసి నీ మీద కోపంతోనే అన్వి పుట్టింటికి వెళ్ళింది. అన్వి వచ్చే వరకు నువ్వు నాతో మాట్లాడకు అనగానే ద్రోణ మైండ్ బ్లాక్ అవుతుంది. అదే షాక్లో మామ్ అంటాడు. అవును, అన్వి వచ్చే వరకు నాతో మాట్లాడకు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ద్రోణ కళ్ళల్లో నీళ్ళు కళ్ళల్లో నీళ్లతో అలాగే సోఫాలో కూలబడిపోతాడు. ఇప్పుడు తనకి అంత శూన్యంలా కనిపిస్తుంది. నా బిడ్డని నేను చంపుకున్నానా అనుకోగానే గుండెని మెలిపెట్టినట్టు అవుతుంది. అవును, నేనే నా బిడ్డని చంపుకున్నాను. నా హనీని నేను ఏమనకపోయి ఉంటే అది బయటికి వెళ్ళేది కాదు. స్టెప్స్ పై నుండి కింద పడేది కాదు. నేనే నేనే నా బేబీని చంపేశాను. నా హనీని అనుమానించాను అంటూ గోడకి చేతిని గట్టిగా కొట్టుకుంటాడు. అప్పుడే ద్రోణ కోసం వచ్చిన దర్శి తను గోడకి చేతిని కొట్టడం చూసి కంగారుగా తన దగ్గరికి వెళ్ళి, ద్రోణ ఏం చేస్తున్నావు? నీకేమన్నా పిచ్చి పెట్టిందా అని బలవంతంగా తన చేతిని తీసుకొని, చూడు బ్లడ్ ఎలా పోతుందో, ఉండు అని ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి తన చేతిని కట్టుకట్టబోతుంటే చేతిని వెనక్కి తీసుకుంటాడు. ద్రోణ ప్లీజ్ అంటూ తన చేతిని చేతిలోకి తీసుకొని కట్టుకడతాడు. ద్రోణ ఈ కోపమే నిన్ను తగ్గించుకోమని చెప్పేది. అయినా ఎందుకు ఎందుకిలా చేశా? నాది కోపం కాదురా బాధ. నీకు తెలీదా నేను నా హనీని ఎంతగా ప్రేమించానో? అలాంటిది నా బేబీని నేను చంపుకుంటానా అంటూ దర్శి కాలర్ పట్టుకొని, కానీ నేనే చంపుకున్నా, నా వల్లే నా బేబీ అంటూ ఏం మాట్లాడలేక కంట్లో నుండి కన్నీటి చుక్కలు జారవిడుస్తాడు. ద్రోణ అంతలా రియాక్ట్ అవ్వడం ఫస్ట్ టైం చూస్తున్న దర్శికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ద్రోణ నువ్వు నీ బేబీని చంపుకోవటమేంటి? అసలు ఏం మాట్లాడుతున్నావు? ద్రోణ తనకి అన్వికి జరిగిన సంఘటన చెప్పి దర్శి వైపు చూస్తాడు. దర్శి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండటం చూసి దర్శి, నీకు కూడా కోపం వస్తుంది కదా నా మీద? నాకు తెలుసు. ఎందుకంటే హనీ నిజం చెప్పాక నా మీద నాకే కోపం వచ్చింది. అలాంటిది నీకు రాకుండా ఉండదు కదా. దర్శి తన భుజంపై చేయి వేసి, లేదు ద్రోణ, నీ మీద అస్సలు కోపం లేదు. అలాగని నీది తప్పు లేదు అనను. మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్ అలా ఉంది. అది పరిస్థితిని బట్టి వస్తుంది. దాన్ని మనం చేయలేం. కాబట్టి నీ బేబీ చావుకు నువ్వు కారణం కాదు. ఇంకోసారి అలా అంటే నేను ఊరుకోను. దర్శి లాస్ట్లో ఇంకోసారి అలా అంటే ఊరుకోను అన్న మాటకి ద్రోణకి అంత బాధలో కూడా నవ్వొస్తుంది. మళ్ళీ అంతలోనే తనకి అన్వి గుర్తొచ్చేసరికి ఫేస్ డల్ అయిపోతుంది.